భయపడినటువంటి యేసుక్రీస్తు శిష్యులు మార్కు సువార్త 4వ అధ్యాయంలోను లూకా సువార్త 8వ అధ్యాయంలోనూ మీకు ఆ సన్నివేశాలు కనపడతాయి. యేసుప్రభు ఒకరోజు శిష్యులను పిలిచి, రండి సముద్రపు అవతల ఒడ్డుకి వెళ్దాం అన్నాడు. వాళ్ళంతా కలిసి ఒక బోట్ ఎక్కారు. బోట్ ఎక్కినప్పుడు బాగానే ఉంది వాతావరణం. బోటు సముద్రము మధ్యలోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేటప్పటికి గాలి తుఫాను స్టార్ట్ అయింది. ఏముందులే తగ్గిపోతుంది అనుకున్నారు వాళ్ళు. ఎందుకంటే గలిలయ సముద్రం పైన ఎప్పుడు తుఫాను వస్తుందో ఎప్పుడు చల్లారిపోతుందో తెలీదు. తగ్గట్లేదు తుఫాను, అది పెరిగిపోయింది. అది పెరిగే కొద్దీ వీళ్ళల్లో భయం పెరిగింది. Their fear was proportionate to the storm. The intensity of their fear was directly proportional to the intensity of the storm. తుఫాను పెరుగుతుంది, భయం పెరుగుతుంది. అప్పుడు గుర్తొచ్చాడు వాళ్ళకి యేసు ప్రభు. చూసేటప్పటికి ఈయన ఎక్కడున్నాడు అని చూసేటప్పటికి ఆయన ఓడ అమరం పైన తలపెట్టుకొని నిద్రపోతున్నాడు. మేబీ ఆయనకు పండుకోవడానికి కూడా టైం లేదు, ఎందుకంటే ఆయన 3.5 సంవత్సరాలు పనిచేశాడు, 2000 సంవత్సరాలు నిలబడే పరిచర్యనిచ్చాడు. ఈరోజు మీరు క్రైస్తవులుగా ఉన్నారంటే ఈ విశాఖపట్నంలో ఆ రోజు 3.5 సంవత్సరాల క్రితం ఆయన తయారు చేసిన అపోస్తలులు భూదిగంతాల వరకు సువార్తను తీసుకొచ్చారు, విశాఖ దాకా కూడా తీసుకొచ్చారు. కారణం అదే. అంత క్వాలిటీ మినిస్ట్రీ చేసిన వాడు 3.5 సంవత్సరాల్లో టైం ఎక్కడ ఉంటుంది ఆయనకి? ఆయన టైం లేక ఆ కాసేపట్లో ఓడ అమరం పైన పడుకున్నాడు. అలసిపోయాడు ఆయన. ఆయనకి మెలకు రాలా. నీళ్లు బోట్లోకి వచ్చేస్తున్నాయి. భయం వేసేసింది, ఇంకా అయిపోయింది మన పని అనుకున్నారు. గబగబా ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన్ని లేపారు. కుదిపి కుదిపి లేపారు. నువ్వు లేవవా, మేము మునిగిపోతుంటే నీకు పట్టదా అని అడిగారు వాళ్ళు. నిష్ఠూరంగా మాట్లాడారు ఆయన్ని. మనం చాలాసార్లు మాట్లాడుతూ ఉంటాం. ఆ నిష్ఠూరంగా మాట్లాడి ఆయన లేపుతున్నప్పుడు ఒక చిన్న లాజికల్ క్వశ్చన్ వాళ్ళు వేసుకుంటే బాగుండేది. మునిగిపోతున్నాం అని మీకు అనిపిస్తే మీ పడవలో యేసుప్రభు కూడా ఉన్నాడు కదా, ఆయన కూడా మునిగిపోతాడు కదా. ఆ చిన్న లాజిక్ మీకు అర్థం కాలేదా? దిల్ ఎక్కువైనప్పుడు దిమాకు పనిచేయదు. కొన్నిసార్లు హృదయంతో ఆలోచించినప్పుడు బుర్ర పనిచేయదు. గుండె నిండా భయం నిండుకుంటే బుర్ర ఎట్లా పనిచేస్తుంది? పనిచేయలా. ఆయన లేచాడు. ఆయన అల్ప విశ్వాసులరా అని గద్దించాడు.